హనుమా ఆర్తజనావన హనుమా హనుమా. రఘుపతి నామం హనుమకు ప్రాణం, రఘుపతి నామం హనుమకు ప్రాణం, లోకోద్ధారక మంత్రం శ్రీరామనామం, రఘుపతి నామం హనుమకు ప్రాణం, లోకోద్ధారక మంత్రం శ్రీరామనామం, రఘుపతి నామం. అఖిల చరాచర పావన చరిత అఖిల చరాచర పావన చరిత అతులిత గుణగణ శ్రీరామదూత శరణంటి హనుమ శరణంటి హనుమ. రఘుపతి నామం హనుమకు ప్రాణం, లోకోద్ధారక మంత్రం శ్రీరామనామం, రఘుపతి నామం హనుమకు ప్రాణం, లోకోద్ధారక మంత్రం శ్రీరామనామం, రఘుపతి నామం. సింధువు దాటి సీతను గాంచి సింధువు దాటి సీతను గాంచి సీతాపతి మది చింతను తీర్చి, సింధువు దాటి సీతను గాంచి సీతాపతి మది చింతను తీర్చి శరణంటి హనుమ శరణంటి హనుమ. సీతా వేదన అంతము చేసిన హనుమా సీతా వేదన అంతము చేసిన రామ కథాలోల మా పాలిదే, రామ కథాలోల మా పాలి దేవా. రఘుపతి నామం హనుమకు ప్రాణం, లోకోద్ధారక మంత్రం శ్రీరామనామం, రఘుపతి నామం హనుమకు ప్రాణం. రఘుపతి నామం హనుమకు ప్రాణం, లోకోద్ధారక మంత్రం శ్రీరామనామం, రఘుపతి నామం. హనుమా హనుమా.